ఏ బాలు ఉన్నావానా? బాలు
ఓ ఆ, ఆ.
ఉన్నావా? ఏం చెప్తాను?
ఎవరు?
ఏదో రాదు బాలు.
ఆ, రాజు అంత బాగానే. ఎప్పుడు వచ్చినావు? అవుపడతారే అసలే.
ఏ వచ్చి మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుందా? మరి అవుపడుతుంది కదా, మూడు రోజులు అవుతావు.
ఇక అటు ఇటు తిరిగేసరికి అలా కాబట్టి.
దా కూర్చో. ఉమ్.
ఎంత మంచిగా పిల్లలు ఇట్లా మంచిగా?
ఆ, మంచిగానే.
ఏం చదువుతాళ్ళు?
ఊరు నైన్త్ క్లాస్, సెవెంత్ క్లాస్.
అంతేనా?
ఆ.
ఓకే. ఏ గుడి బందోబస్తు కట్టిల్లట మొత్తం.
ఏ సూపర్ కట్టి గుడికి బ్రహ్మాండంగా కట్టింది.
ఆ వీడియోలలో చూస్తే నాకు వచ్చిన కాంచెల్లి పానం ఆగుతలేదు. ఈ రెండు రోజులు అటు ఇటు పోయొచ్చిన.
ఆ, ఆ.
ఇక నాకు ఎప్పుడు గుడి చూడాలా, ఎప్పుడు గుడి చూడాలా అనిపిస్తాను.
ఏ సూపర్ కట్టారు.
అంతేనా?
ఏ ఖర్చు కోటి రూపాయలు దాకా వచ్చినాయి Thimmapur కూడా.
అంతేనా?
కోటి రూపాయలు చిల్లర వచ్చినాయి.
ఓకే, పోదాం మరి, చూపిస్తావా?
ఏ, ఆ, పా, చూస్తా పా.
ఆ?
చూద్దాం పా.
పా, ఓ సరే, ఒక అడుగు పోయేద్దాం పా.
పా. పోయేద్దాం పా.
దా. ఎంత ముద్దుగున్నాయి నాకు. దా బాలు.
ఆ, ఆ, తా. ఆ, దుబాయ్ సామాన్ పట్టుకొచ్చినా మరి?
ఏ పట్టుకొచ్చిండ్రా. ఫోటో వీడియోలలో ఫోటోలలో చూస్తుంటేనైతే గమ్మత్ అనిపిస్తాను.
ఏ సూపర్. అబ్బా అబ్బా అబ్బా, ఏం ఖర్చు అనుకుంటున్నావు?
ఇక వచ్చిన కాంచెలే, నేను ఫ్లైట్ దిగిన కాంచెలాడు పోదాం అనుకుంటాను కానీ ఇక ఈ రెండు రోజులు అటు ఇటు తిరిగి కూడా అయిపోయింది.
ఉమ్. ఆ, ఇక అదే కొత్తగా వచ్చినప్పుడు ఇక ఎట్లా తిరగాలి కాబట్టి.
ఆ.
ఏ బాలాజీ గుడి సూపర్ ఉన్నది కానీ
ఆ, సూపరా సూపరా.
మస్తున్నది. మనం దూరం ఉంటే మనకు తెలియక.
ఉమ్. మరి నా నాలుగు రోజులు వచ్చి
వస్తే ఇంత మంచిగా ముందుగా దేవుని చూసేస్తా.
చూసినాం.
వస్తే మా
నమస్తే. ఎప్పుడైతే
మూడు రోజులు అయితే వచ్చి
గుడి కూడా గుడి ఎలా తల్లి గుడి మూడు రోజుల తల్లి గుడి కూడా అంటే మంచిగా మంచిగా ఉన్నాయా?
అందుకనే చూస్తానా వచ్చినాడు మామ. ఇంత మంచిగా ఎప్పటికి ఇట్లనే ఉందా? కొంచెం దొడ్డుగా కొంచెం బక్కవాడు దా బాగా.
ఏదో ఇక మీ తయారు ఇప్పుడే రాదు. బాలాదు రెక్కలు దెబ్బ ఎప్పుడు తాగింది?
తాగింది నాలుగు రోజులు అయితే.
అరే నేను చూడలేదు, దేవుని చూసినాక మాట్లాడదామా?
అది చూసిరా చూసిరా పని నేను చూస్తలేను.
చూసినా చూసినా ఎంత చూసినా చూసినా ఎంత చూసినా.
ఏమైంది మా చెప్పు. ఏ మూడు రోజులు అవుతుంది కదా మా వచ్చి, ఇక అటు ఇటు తిరిగి కూడా అవుతుంది.
రాక రాక వచ్చిందో ఇక ఆ సుద్ద ఈ సుద్ద పోయింది, ఆ సుద్ద పోయింది, ఇక తిరుక్కుంటా తిరుక్కుంటా అయిపోయింది.
లేచి నమస్తే పెట్టు అల్లుడికి కథ.
అంతేనా? ఏమేం కాక చెప్పాలి. మూడు రోజులు అవుతుంది. మా మామ అసలు ఇక మందలిస్తలేడు. ఇక దుబాయ్ నుంచి మంది వచ్చిండు మా మామకు.
మాకద్దా మరి?
జానీ వాకర్ నువ్వు తాగుతావా మందు?
మాకేం తెచ్చినావు?
నీకు అలా మూత అంత పోతాడు తీరాదు.
మాకద్దా పిల్లలకు అద్దాలు ఫ్రెష్ కావాలా మాకు?
మీకా మంచి స్ప్రే తీసుకొచ్చిరా. అద్దాలు ఇక నీ ఇస్తుంది.
అద్దాలు ఎందుకు రాగా ఫోన్ ఏమన్నా ఎవరా? ఫోన్ ఎందుకు కానీ ఫోన్ లేవా?
ఐఫోన్ నేను చెప్పినా అనే ఫోన్ చేసి దుబాయ్ నుంచి కూర్చో.
ఇరా నాకు తెలియదు, నువ్వు వస్తానా? నువ్వు వస్తా అని చెప్తే మా చెప్తాను.
నువ్వు వస్తే ఫోన్ చేస్తా, అదే ఏదమ్మా నువ్వు.
గుడి అయితే గుడి ఎక్సలెంట్ కట్టిల్లు.
ఉన్నాయి గుడి.
ఎంత ఖర్చు అయింది ఏంది? బాలరాజు చుట్టూ తిరిగేద్దాం రా. పెయింటింగ్స్ కూడా ఏం వేసిల్లా, మంచిగా వేసి లెవెల్ వేసిల్లు కానీ బందోబస్తు ఉన్నాయి. ఆహా, ఇక్కడ పరశురాముడు నరికిండు అన్నట
నరికండి
ఉన్నదా? పరశురాముడు నరికేది ఉన్నదా?
ఉన్నది.
లక్ష్మీదేవత బందోబస్తు.
మీద కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కట్టిల్లు. అసలు కట్టిన మేస్త్రి కూడా బెటర్ అబ్బా.
ఆ,
మంచిగా దగ్గరుండి మంచిగా చేయించిల్లు.
ఆ,
సూపర్ అంటే సూపర్ ఉన్నది గుడి.
ఊపర్ అంటాను.
నేను అసలు ఈ గుడి ఎప్పుడైతే వీడియోలలో చూసినో అప్పటి నుంచి వెళ్ళి నాకు ఎప్పుడెప్పుడు చూద్దామా ఎప్పుడెప్పుడు చూద్దామా ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపించింది.
చెప్పు. ఆ,
ఏ ఏం అది బాగా ఇక్కడ ఒకటి మధ్యలో గొడుగు పెట్టిస్తే అయిపోవు.
ఆ,
ఈ పార్వతి పరమేశ్వరులకు ఇట్లా చిన్నగా గొడుగు పెట్టిస్తే ఇటు ఎదురుగా ఉండు, మంచిగా ఉండు.
ఇక మా అప్పుడు లేవు కానీ పెట్టలేదు. ఇక ఈసారి ఈసారి పెట్టియాలి మళ్ళా.
ఇప్పుడు పెట్టి వస్తుందా?
ఇంకా నాకు సంవత్సరం కాదు, ఇప్పుడే పెట్టాలి.
పెట్టేస్తుందా?
ఆ కలర్ అంతా పోలే మళ్ళా.
పెట్టచ్చు. ఇప్పుడు కూడా మన ఒక మన దానికి హోల్ చేసి హోల్ చేసి ఒక సలాక పెట్టి చిన్నగా మెత్తచ్చు.
ఏదైనా కవర్ కవర్ కప్పి దాన్ని చెయ్యాలి చెట్టు పెట్టాలి. పెట్టాలి ఇట్లా పడుతుంది అట్లా గలీజ్ అవుతుంది.
అంటే మళ్ళా మళ్ళా కలర్ వేసుకోవాలి ఇక. అది ఏమున్నా విగ్రహాలు కూడా మస్తు చేసేళ్ళు. బందోబస్తు అంటే బందోబస్తు చేసేళ్ళు.
దుకాణం.
ఉట్టి పడ్డట్టు ఉన్నది మొత్తం, కొట్టచ్చినట్టు ఉన్నది ఇట్లా. విగ్రహం అన్నట్టే లేదు అసలు. ఎక్సలెంట్ చేసిళ్ళు, మస్తు బందోబస్తు చేసిళ్ళు. అది ఏంటిది
మాట మాట మాట
పెయింటింగ్స్ మంచి
లేదు, భయప భయపడదు.
అంతేనా? భయం
అరే Thimmapur కాడ వేసినదా మరి మాకు మళ్ళీ పోతారు వేరే ఊరు.
భయపడ్డది వేరు, భక్తితో చేసింది వేరు. ఏ మొత్తం ఎక్కడెక్కడ మొత్తం చచ్చిపోయినాయి కదా తాళ్ళు. ఎట్లా ఉండే మొత్తం ఇట్లా ఉసుకపోతారు రాలకుంటుండే మొత్తం.
నేను వచ్చినప్పుడు అవన్నీ
అన్నందుకే టైం లేకపోయి ఉండే. పొద్దున్నానికి పొద్దుల పొద్దున్నానికి ఇండే పాటి సద్దులు తెచ్చుకొని. ఏం తాళ్ళు ఏం కథ.
నాకు
ఆ మర్రి చెట్టు బాగా పెద్దగా అయిందిగా. ఏ బందోబస్తు అయింది పో.
అయింది.
ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూసిన.
అప్పుడేనే మొగ్గ పెట్టింది. దిలిపా ఇదానే.
ఏ చిచ్చారి అవ్వ ఎంత కష్టపడ్డారో ఏమో తెలియదు కానీ ఎక్సలెంట్ కట్టించిండ్రు. ఇది ఒక్క పని అయితే మంచి పని చేసిండ్రు కులంలో.
ఇక మన ఒక్కలం కాదు, అందరం కలిసి కష్టపడ్డాం కానీ కొలిక్కైతే
అందరం కలిసే కష్టపడ్డాం, చేసినాం.
ఇక కులం అన్నప్పుడు కష్టపడ్డారు, కష్టపడ్డా కూడా ఫలితం అయితే దక్కింది.
వచ్చింది.
ఎట్లా అంటే అసలు ఇక నాకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపిస్తుంది గుడి. ఎంత మంచిగా ఉన్నదంటే నాకు ఆ వీడియోలలో చూసినా కానీ ఎప్పుడెప్పుడు చూద్దామా ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపించింది.
ఆరు రోజులు చేసినాం పండుగ.
అసలు ఆ పండుగ కందత్తే ఇంకా మంచిగా ఉండు బాగుతున్నది.
మళ్ళీ అప్పుడైతే అయిపోకాక
ఇక అప్పుడు నాకు ఆ పుట్టి దొరకలే.
అయిపో. ఇక ఇట్లా ఏం
ఇక దొరకకపోతేనే ఇక రిజైన్ చేసుకొని వచ్చిన ఇక.
కాలు కాలుడు మన ఎల్లమ్మ తల్లి ఇంకా పవర్ఫుల్. చుట్టూ పది ఊళ్ళ కంటే మంచి అత్యాయం ఇస్తాను మన దేవుడు.
ఆ ఇక మనకు ఇక ఇస్తాంది అంటే ఇక మనం అంత భక్తితో చేసినాం కాబట్టి ఇస్తాంది. ఆ ఐదు రోజుల పండుగ వీడియోలలో చూస్తే నాకైతే ఇప్పుడు పోతే మంచిగా ఉండరా అనిపించింది.
చూడు, మళ్ళీ మనం భోజనం చేసినప్పుడు వాన కొట్టలే, పక్కువ చేసిన భోజనం చేసినప్పుడు వాన కొట్టింది.
ఆ, ఆ, ఎట్నే ఉంటది కదా దేవుడు.
పది ఊళ్ళలో మస్తున్నది మస్తున్నది
అది జరిగింది మంచిగానే.
బాగా చేసింది, బాగా చేసింది.
ఆ
బాగా చేసిండు, మంచిగా కట్టిండు, మంచిగా ఉన్నది, పవర్ఫుల్. ఇక మన ఇక ప్రతి వారం కూడా మంచిగా వచ్చి మొక్కుకొని పోతాను.
ఏ మంచిగా శుద్ధి చేయాలి, మంచి తాళం తీయాలి, కదా ఒక ఉండి కూడా ఏర్పాటు చేయాలి.
మనం వచ్చి
ఇక ఉండి ఏర్పాటు చేసి
చేద్దాం చేద్దాం, అన్నీ అయిపోయినాయి.
ఒకటే
కానీ ఒక
ఏమో తాళ్ళు మొత్తం పోయినాయి, ఎట్లా ఉండే.
మంచిగా చుట్టూ పైన కూడా పెట్టేయాలి.
ఆ
నీ గోడకి ఏమన్నా పారి గోడకి ఏమన్నా దాదాలు ఇక నువ్వు
చుట్టూ పైన కూడా
సాయం చేస్తావా నువ్వు?
సహకరిస్తే
ఏ చేస్తా, నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తా, నాకు
అట్లా
నువ్వు సహకరిస్తే
సాధ్యమైనంత వరకు. ఇక నేనంటే ఇక దీంట్లో పాలు పంచుకోలేదు కాబట్టి నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తా.
నువ్వు కానీ ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఎవరైనా తెలిసిన వాళ్ళు వాళ్ళకి కూడా పెట్టడం చేయరాదు.
నాకు సాధ్యమైనంత చేస్తా, నాకు తెలిసిన వాళ్ళతోటి కూడా నేను చేయిస్తా.
చేపి
అట్లా.
ఆ, ఎందుకు ఏ నాకు సాధ్యమైనంత వరకు చేస్తా, నేను మనోళ్ళతో కూడా చెప్పి చేయిస్తా. ఎందుకంటే ఇక మనం ఇవన్నీ చేసి ఇక ఏ ఖచ్చితంగా చేద్దాం.
ఆ పారి గోడను
దీనికి పరాడు కూడా వేయించి లోపల బండ ఎత్తే ఎంత
బండి వేయాలి ఇలా కొద్దిగా.
బండలు
లుకింగ్ అంటే ఇంకా దీనికంటే ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ లుకింగ్ ఎక్కువ వస్తుంది.
సూపర్ పడుతుంది మరి
అదే ఒకటే.
లుకింగ్ కాదు.
ఇక మొత్తం ఇట్లా బయట చెట్లు కూడా పెట్టిద్దాం అన్ని. ఆ బయట చెట్లు పెట్టి మంచిగా పెద్దగా చేసి చెట్లు పెట్టిద్దాం.
సూపర్గా మంచి పూల చెట్లు అవి ఇది మంచిగా మంచిగా గార్డెన్ లెక్క పెట్టి సూపర్ చేసి బాగుంటాయి.
ఇది కనుక రోడ్డుకుంటే అసలు ఇక ఆ, ఇక మనం మన జాగున్న కాడ మనం కట్టుకున్నాం కానీ
బాగుంది కానీ మన మన వనం కాబట్టి, మన వనంలో కట్టుకున్నాం కాబట్టి అట్లా
ఇక
ఇదైతే రోడ్డుకుంటే
బాగుండు.
బాగుంది.
బందోబస్తు ఉండు ఇక.
పాలు ఊకున్నా బాగా కదా కింద.
దా అది ఊరుకుందాం.
వాళ్ళు ఎందుకంటే ఇక్కడ ఎందుకు కట్టినామంటే చనిపోతున్నాయి కదా.
ఆ, ఆ, ఎట్లా బతుకుతాయి అన్నట్టు.
పెద్ద మనుషులు ఇక మనకు వచ్చే ఇదే సాగు వస్తున్నాయి, మరి ఎట్లా స్థాపన చేద్దాం,
ఆ,
అది ఇక్కడనే దేవుని ప్రతిష్టాపన చేసి ఇక మన తాళ్ళను కాపాడుకుందామని ఇక్కడనే చేసినాం అన్నమాట.
ఏ మంచి పని చేసింది, మంచి పని చేసింది. ఏంది ఏం సంగతులు, ఊళ్ళో విశేషాలు ఎట్లున్నాయి, ఏంది ఏం కథ?
ఏం చెప్పాలి?
ఏంది కథ?
ఏ దుబాయ్ ఉన్నది ఇక, ఇక ఈడ కూలి పోయినట్టే కదా ఆడ, ఈడ కూలి పోయినట్టే తెల్లార్లు ఎట్లా కూడా.
దుబాయ్ ఎట్లా పోతుంది? ఏ నౌకరు వేసారా మరి?
ఏవోగా ఎలక్ట్రీషియన్ పని చేసేది.
ఎంత?
ఫుడ్ మంచిగా ఉన్నా కాక మరి
ఫుడ్ మనం వండుకొని తినుడే, కంపెనీ పెడితే కంపెనీ తిండి మనం తినలేము.
మందు దొరుకుతా?
ఆ?
మందు దొరుకుతుందా? మందు కావాలా?
ఏ అన్ని దొరుకుతాయి.
నీకు ఎప్పుడు మంది అరబాగా
అరే మరి దాని ఈడ ఈడ పుల్ల మరి అడుగా మరి దొరుకుతా దొరకదా అడుగుతా.
ఏ దొరుకుతాయి దొరుకుతాయి, శుక్రవారం శుక్రవారం తాగేది.
మంచిగా ఉంటుంది అంటారా?
పట్టుకొచ్చిన బాగానే బాగా మందు
ఏదో ఇచ్చిన ఒక్కటే బాటిల్ తెచ్చినా కానీ మనిషికి ఇంత తాగుదాం ఎక్కువ ఎప్పుడో
అదే ఇప్పుడు
ఏమో ఇంకే
సమయ సందర్భం వచ్చినప్పుడు.
ఓపెన్ చేసిన విలువ రాదు, మీ అక్కడ మంచిగా తెలియదు.
తీసుకొచ్చినాడా ఇంకే రారా ఇక.
ఇప్పుడు మంచిగా పే చేద్దాం.
ఇప్పుడు చాలా మంచిగా
అరే ఇక ఓపెన్ చేసినప్పుడు ఇస్తారు.
ఏ శ్రావణం వెళ్తేనే ఇక ఇప్పుడు తాగుడు ముచ్చట ఎక్కడిది ఇక.
అరే ఒక పోతేనే స్నానం వేరే
శ్రావణం అయిపోయేదానికి ఒక్క పొద్దే.
ఆడెట్లా సావనం అయితే దుబాయ్లో కూడా కట్టావా?
మాకు ఒక్క పొద్దు లేదా?
ఏ పక్క మన మన క్యాలెండర్ ప్రకారం మనం బరాబర్ చేసుడేనా.
దుబాయ్లో
దుబాయ్లో ఉంటే ఏంది, ఎక్కడ ఉంటే నేను ఎక్కడ ఉండే మంగళవారం శనివారం ఖచ్చితంగా బొట్టు పెట్టుకునేది.
మరి వాళ్ళు ఏమైపోయిందా?
ఎవరు అసలు ఎవ- అక్కడ గుడి లేదు అనుకుంటావా? ఏ అక్కడ మన శంకరుని గుడి ఉన్నది, ఆ అబ్దాబిలు ఉన్నది
అంతేనా?
మరి రోజుకి ఎంత వచ్చాయి అల్లుడు నీకు?
గుడి. ఏదో ఇక ముప్పై ముప్పై ఐదు వేలు దొరికేది.
మరి ఓ రెండు లక్షలు వస్తాయి.
ఏ గట్టినే అంటారు జనం. ఇక మనమే ఆ ఇక మనమైనా పెద్దగా చదివినా ఇక మనం చేసేదే లేబర్ పని అన్నట్టే.
అంతే. ఏ ఎంత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
మూడు
కాదు, అందరూ రాజుకు రెండు లక్షలు వస్తాయి, నువ్వు నువ్వు అని అందరూ మమ్మల్ని అనబట్టే.
మూడా
ఇక బయట ముచ్చట ఎట్లుంటది ఇక కూకున్న కాడ ఒక్కటంటే నాలుగు పుడతాయి.
ఇప్పుడు అట్లే ఉన్నది.
అంటే యాభై తెచ్చినట్టేనా మరి?
ఏంటి?
యాభై లక్షలు
లక్షలు లక్షలు.
ఆహా, కూరగాయల చదువులకే వచ్చినాయి నేను సంపాదించినాయని.
అయ్యో ఇదే
ఆ
ఫుడ్ ఇట్లా అంతా నువ్వేనా వాళ్ళే కంపెనీ?
ఏం మిగిలినట్టే మరి?
అన్నం ఎట్లా ఫుడ్?
ఫుడ్ మనదే. అంటే కంపెనీ పెడితేనో ఏం లేదు, కంపెనీ పెట్టకపోతే కొన్ని పైసలు కట్టిస్తుంది మనకు. కొన్ని పైసలు ఇక కంపెనీ పెట్టిన తిండి మనం తిండలేము. వెయ్యి రెండు వేల మందికి వండే తిండి ఏం తింటాం మనం?
మరి రోజు ఎన్ని గంటలు చేయాలి?
ఆ ఇక చెప్పాలయ్యా, ఏం సంగతులు, ఏం కథ, ఎట్లున్నది?
మరి దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం లేదు అనేగా.
దుబాయ్ నువ్వు వచ్చిన కాబట్టి నువ్వే చెప్పాలి.
దావత్ లేదా మాకు ఏం లేదా?
దావతా?
ఉమ్.
ఏ దావతుదేమున్నది, వెనక ముందు ఆడేదే లేదు.
మరి ఎప్పుడు మరి?
రేపు ఎక్కుకుందాంపా.
ఈయనే కూర్చున్నా ఇక గుడికా.
ఈయన అంటే దేవుని కాడ కూకుంటాం మరి కాడ కూకుందాం.
దేవుడు లోపల వనం కదా.
ఇప్పుడు అది ఆ మర్రి చెట్టు చిన్నగా ఉండంగా పోయినా నేను, అది అంత ఎత్తైంది.
మరి
బాగా పెద్ద అయింది.
ఆ ఈ ఆడ ఆడనే కూకుందాం మంచిగా. ఎవరి ఎవరికైనా కాల్ చెప్పుర్రి.
అలా ఇప్పుడు కళ్ళు
ఆ
మందు పట్టుకొచ్చిన బాటిల్ పట్టుకొచ్చింది రా.
మంది దుబాయ్ మంది కావాలి.
నేను మందు తెస్తామామా, కళ్ళు చికెన్ అనుకుందాం.
ఆ, సరే కళ్ళు పట్టుకొస్తుంది.
ఒక్క బాటిల్ అయితే చాలు.
ఒక బాలి దానిలో కలిపి మంది చెప్తాను పోయి
ఒక బాటిల్ కళ్ళు అయిపోయి
ఆ
మందేనే దుబాయ్ చేసిన మందేనే మళ్ళీ గీది ఎందుకు?
చికెన్.
ఏ ఉన్నది పట్టుకత్తది.
ఏ మన మాకు మంద పిల్లలు.
కళ్ళు కొన్ని మంది పడుతుందా మళ్ళా?
అంటే ఇలా ఏం కాదు, ఇలా కలుపు పడుతుంది కానీ మంది పడుతుంది.
ఏం కదా.
పెద్ద రెండు లీటర్ల బాటిల్ తెచ్చిన, రెండు లీటర్ల తెచ్చిన.
ఓకే
కుండ కుండ
ఏ ఫుల్ బాగా
ఆ.
కుండ ప్లాన్ చేసి కుండలు ఆడదాం మంచిగా.
ఓకే.
మంచిగా సుక్క ముక్క నమూనగా మంచిగా ఎలా తల్లి మొక్కి మంచిగా ఘనంగా చేసి పడుతుంది కథ.
ఏ చేద్దాం, దానికి వెనకకి వచ్చేది లేదు.
మరి
S R K Creations by Thimmapur.
Like చేయండి.
like షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.